METRO UDAYAM news కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మినీ మేడారం జాతరకు ముందస్తు మొక్కులో భాగంగా శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు నేడు సుమారు ముప్పై వేల మంది భక్తులు హాజరై అమ్మవార్లను దర్శించుకున్నారు. ఇక్కడ వివరాలు మనకు అందిస్తున్నారు యాంకర్ శ్రావ్య.
మనం ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి గ్రామం మేడారం వెళ్లే దారిలో ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదు మినీ మేడారం జాతరకు ఏర్పాట్లయితే జరగడం జరుగుతుంది. ఏర్పాట్లపై మంత్రి సీతక్క గారు, కొండ సురేఖ గారు అయితే పరిశీలిస్తున్నారు. అన్ని ఏర్పాట్లు ఎలా ఉన్నాయని, ఇప్పుడు వాటిని ఎలా ఉన్నాయని మనం కూడా పరిశీలించి చూద్దాం. రెండు రాష్ట్ర ప్రజలకు మెట్రో ఉదయం డిటివి తరపున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. లో ఉన్నాం మేడారం గుడి దగ్గర. లోపల వసతులు ఎలా ఉన్నాయి? భక్తులైతే చాలా చాలా మంది రావడం జరుగుతుంది. ఎందుకంటే మినీ మేడారం త్వరలో జరుగుతుంది కాబట్టి భక్తులు తండోపతండాలుగా పక్క రాష్ట్రాల నుండి రావడం జరుగుతుంది. మరి అక్కడ సదుపాయాలు ఎలా ఉన్నాయి, జాతర వివరాలు అందరినీ అడిగి తెలుసుకుందాం. మనం ఇప్పుడు సమ్మక్క గద్ద దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ భక్తుల కోలాహలం చూసినట్లయితే చాలా మంది చాలా రాష్ట్రాల పక్క రాష్ట్రాల నుంచి కూడా రావడం జరిగింది. వారిని అనుసరి వాళ్ళు ఇవి సదుపాయాలు అనేది ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం.
అక్కడికి మాత్రమే తీసుకొని వెళ్ళవలెను. గద్దెలపైకి ఎట్టి పరిస్థితుల్లో మేకలు యాటలు తీసుకొని రాకూడదు.
Video video.
మనం ఇప్పుడు సారలమ్మ గద్ద పూజారి మనోజ్ కుమార్ గారితో ఉన్నాం. మరి ఇక్కడ విశేషాలు ఆయనను అడిగి తెలుసుకుందాం. ఆయన మాటలు.
ఈ రోజు మేము పూజ చేస్తూ ఉంటాము. మా వంశీయులందరూ ఎవ్రీ వారం, ప్రతి వారం కూడా గద్దె దగ్గరకు వచ్చేసి పూజలు చేస్తాము. ఈరోజు గణతంత్ర దినోత్సవం కాబట్టి ఈరోజు గణతంత్ర దినోత్సవం కాబట్టి ఈరోజు భక్తులు కూడా ఎక్కువ వస్తున్నారు. ఎందుకంటే బాగా, ఎందుకంటే మన
చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ అమ్మవారు సమ్మక్క సారక్క దర్శించుకొని చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ వసతులు కూడా బాగానే కల్పిస్తున్నారు, సహకరిస్తున్నారు పోలీసు వారు కానీ ఇక్కడ ఉండే.
ఇక్కడ పేరు సత్తయ్య. అంత మంచిగానే ఉంది కానీ ఇక్కడ లేడీస్కు చాలా ఇబ్బంది ఉంది. బట్టలు మార్చుకోవాలి, స్నానం చేయాలంటే అంత బాగానే ఉంది, ఆదాయం మంచిగా ఉంది. కానీ మరి ఇక్కడ లేడీస్కి ఒకటి గవర్నమెంట్ పట్టించుకోవాలి.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. సమ్మక్క సారక్క దర్శనం చాలా బాగా జరిగింది. అమ్మవారి.
మినీ జాతర నెక్స్ట్ మంత్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేనో తారీఖులు దగ్గర పడుతుంటే భక్తులు తండోపతండాలుగా వచ్చేసి ఆ, ఎదురుగా మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. అప్పుడు కొద్దిగా క్రౌడ్ ఉండడం వల్ల కొంతమంది మొక్కులు ఇబ్బంది పడుతుందేమో అన్న ఆపోషంతో కొంతమంది ముందుగానే వచ్చి ఎత్తు బంగారాలు కానీ ఒడిబియ్యం కానీ చారిగాలు సమర్పించడం. ఈ రోజు వరకు సండే కాబట్టి ఇవాళ చాలా ఎక్కువ క్రౌడ్గా ఉండడం అది జరుగుతుంది. ఇవాళ మొక్కులు చెల్లించుకున్నానంటే ఇవాళ ఒక రకంగా ఏంటంటే ఆదివారం కావచ్చు, అందరికీ అనుకూలంగా ఉన్న ప్లేస్ కాబట్టి రోజు కాబట్టి అందరు వచ్చి ఇవాళ భారీ ఎత్తున మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది.
ముందస్తు మొక్కుల్లో భాగంగా భక్తులు వస్తున్నారు. మరి వారికి ఇక్కడ అందించిన సేవలు
అందరూ ఇప్పుడు ముందస్తు మొక్కులు అంటే రోజు ప్రతిరోజు పూజారులు ఉంటారు, ఎండోమెంట్ ఉంటుంది, ఇక్కడ పోలీస్ సిబ్బంది ఉంటారు. అందరూ అనుకూలంగానే అలాంటి ఎలాంటి ఆటంకాలు జరగకుండా అందరూ సామరస్యంగా వాళ్ళకి ఏవలసింది ఏం కావాలన్నది కూడా మేము సామరస్యంగా అందించడం జరుగుతుంది. ఇక్కడ పోలీసు బందోబస్తు ఉంటారు, ఎండోమెంట్ స్టాఫ్ కూడా ఉంటారు. అందరూ సామరస్యంగా మంచిగా చూసుకోవడం జరుగుతుంది.
పదమూడు ఫిబ్రవరి పదమూడు సారీ ఫిబ్రవరి పన్నెండు నుండి పదిహేను వరకు జరిగే జాతర.
పన్నెండు
అంటే ఏ ఏ రకంగా చేయబోతున్నారు జాతర?
ఇప్పుడు జరిగేదంటే అందరికీ తెలుసు, మినీ జాతర చేస్తారని అంటే కుంభమేళ లాగా అప్పుడు పెద్ద జాతర చేస్తారు కాబట్టి ఇప్పుడు చిన్న జాతర ఏంటిదంటే పన్నెండో తారీఖు సేమ్ అమ్మవారి లాగానే తీసుకొస్తాం. ప్రత్యేక పూజలు ఉంటాయి. అదే రోజు అమ్మవారు నైట్ కూడా కొద్దిగా అమ్మవారికి పసుపు కుంకుమ లాగా సమర్పించడం జరుగుతుంది. భక్తులు పొద్దున్న నుండే అమ్మవారికి ప- పూజలు జరుగుతూనే ఉంటాయి. సాయంత్రం పూజలు ప్రత్యేకంగా గుళ్ళో పూజ చేసుకుంటూ మళ్ళీ సాయంత్రం వేళకు డోలు వాయిద్యాలతోటి పోలీసు బందోబస్తుతోటి పూజారులు కానీ కుల పెద్దలతోటి వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించడం జరుగుతుంది.
భక్తులకు మీరు ఇచ్చే సూచన?
ఇక అందరూ బాగుండాలి, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అందరూ మంచిగా ఉండాలి, ఇలాంటి ఆట- ఆటంకం జరగకుండా అందరూ సంతోషంగా ఉండి కష్ట సుఖాలలో అందరూ మంచిగా పంచుకొని అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
మాకు సమ్మక్క సారక్క జాతర చూడాలని కోరిక ఎప్పుడు. మా అన్నయ్య వాళ్ళు కొత్తగూడెంలో ఉంటారు. మా అన్నయ్య వాళ్ళ ద్వారా మేము ఇక్కడికి వచ్చాం. ఈ తల్లిని చూసే అవకాశం వచ్చింది. మళ్ళీ మళ్ళీ పిలిపించుకోవాలి ఈ తల్లి.
రెండోసారి.
ఇక్కడ చాలా ప్రాముఖ్యత అంట.
చాలా బాగా ఫేమస్ అమ్మవారు.
పేరు చెప్పండి.
మాది నువ్వు ధర్మారావు అండి, నా పేరు నూజివీడు. మా బామ్మర్ది గారు కొత్తగూడెం. వారి ద్వారా రెండు సార్లు వచ్చేది.
తీసుకొచ్చారు మమ్మల్ని.
రెండోసారి పద్దాక వచ్చిన కాంచి ఎప్పుడు వస్తామా అని ఆనందం మాకు కలుగుతుంది.
ఆనందం బాగా. మేము ఏ కోరిక కోరుకుంటే అది తీరింది.
ఏది కోరుకున్నా అది అవుద్ది ఆ తల్లి దయ వల్ల.
ఏం కోరుకున్నారు అమ్మవారిని?
మేము మా పెద్ద బాబుకి పెళ్ళి అవ్వాలని ఇది రెండోసారి. అది ఫస్ట్ సారి ఫస్ట్ సారి
రెండోసారి వచ్చాం. ఈసారి మట్టుకు మా అబ్బాయికి పెళ్ళి అవ్వాలని కోరుకున్నాం. మొన్నటితో అందరూ బాగుండాలని కోరుకున్నాం.
అందరూ మా అది ఈ బెల్లం తీసుకుపోయి మా నూజివీడు అందరికీ బంగారం ఇవ్వాలని కోరుకున్నాం.
ఈ బంగారం ఈ బంగారం పంచాలని.
ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎట్లున్నాయి?
అన్నీ బాగానే ఉన్నాయి.
అంటే ఇప్పుడే వచ్చాం సార్ మేము, నిన్న వచ్చాం, బాగున్నాయి. ఈ ఏడు కూడా నెంబర్ వన్ ఉన్నాయి.
ఇంకా డెవలప్ అయితే ఇంకా బాగున్నాయి.
ఆ, మాట్లాడు మీడియా
చెప్పండి, మీ చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు వెంకటేష్.
కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
అవునండి, బాగుందండి, బాగుంది, బాగున్నాయి,
అమ్మవారి దర్శనం బాగా జరిగిందా?
అన్ని అన్ని ఏర్పాట్లు బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి. యాజ్ ఏ రిపోర్టర్ నేను వి త్రీ న్యూస్ ఛానల్ మా దగ్గర ఉన్న దానికన్నా ఇంకా క్వాలిటీ హైయెస్ట్గా ఉంది. చూడటానికి బాగుంది, రోడ్లు బాగున్నాయి, ఇబ్బంది లేకుండా ఉంది.
ఎవరికి ఎవరికి ఇబ్బంది
ప్రజలు ఎవరు ఎంతమంది వచ్చినా అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
మరి మీరు ఇచ్చే సూచన ఏమన్నా అధికారులకు కానీ మా భక్తులకు కానీ?
ఏ ఏం లేదండి, అన్నీ బాగున్నప్పుడు సూచన ఏముంటుందండి?
ఏముంటాం అది ఏం కంప్లైంట్ ఇవ్వగలుగుతాం?
సూచన ఏముంది, అన్నీ బాగున్నాయి, ఒకటి లేదు అని కాకుండా అన్నీ బాగున్నాయి, ఇవ్వాల్సినంత ఇబ్బంది లేదు, బాగుంది.
అన్ని బాగున్నాయి అసలు. అది దా.
మేడారంకు అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారు. వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మా పోలీస్ శాఖ తరపున అందరం బందోబస్తు నిర్వహిస్తున్నాము.
ఈరోజు సుమారు ఎంతమంది భక్తులు?
ఈ ఈరోజు సుమారుగా దాదాపుగా ఒక ఇరవై వేల మంది దాకా దర్శనం అయిపోయిందండి ఇప్పటి వరకు. బాగానే జనాలు వస్తున్నారు. వారికి మా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది మా సిఐ గారి తరఫున. ఎలాంటి అవాంఛనీయ సంఘటన ఇంతవరకు జరగలేదు.
Thank
జాతర సందర్భంగా మనం ఇవాళ మేడారంలో అయితే సిటీవీ అనే కొత్త ఛానల్ని మెట్రో ఉదయం అండ్ డిటివి ఛానల్ల చైర్మన్ గారు జగదీశ్వర్ రెడ్డి అండ్ జలీల్ గారి సందర్భ స- సమర్పణలో.
ఇక్కడ ఉండదు.
ఒక ప్రముఖ వ్యక్తి అంటే కోయదొరలు అంటారు. మనం కోయదొరని అడిగి వారి వివరాలు, అలాగే చిన్నప్పటి నుండి వారి వృత్తి ఇదేనా తెలుసుకుందాం. అడిగి తెలుసు.
మా నా పేరు భీమరాజు, గ్రామం ఇది మేడారం, తాడవాయి మండలం, ఇప్పుడైతే ములుగు జిల్లా, ఫస్ట్ అయితే ఉమ్మడి జిల్లా వరంగల్, ఉమ్మడి జిల్లా వరంగల్ తాడవాయి మండలంలో మేడారం గ్రామం. ఈ గ్రామంలో అమ్మవారు నిలిచింది. అమ్మవారు అంటే వెనకటి కాలంలో తినడానికి తిండి లేదు, చేసడానికి పని లేదు. అమ్మవారు రాజులు ఏది హైదరాబాద్ గోల్కొండ పట్టణం నుంచి ఇది పన్ను కట్టడానికి రాజులు పంపించి ఉద్దాలైనాయి. ఉద్దంతో అమ్మవారు అనేది ఇక్కడ నిలిచింది. ఫస్ట్ బయకపేట పోయింది, బయకపేట నుంచి ఇక్కడికి వచ్చింది. మా ఇంటి ఆడిబిడ్డ ఈ అమ్మవారు అనగా సమ్మక్క సారక్క అనేది మాకు ఆడిబిడ్డ. ఆడిబిడ్డ వల్ల ఈ అమ్మవారి పేరు మీద చెట్లు మూలికలు అమ్ముతున్నాం. సంతానం కాని వాళ్లకు, పిల్లలు కాని వాళ్లకు, ఆరోగ్యాలు బాగులేని వాళ్లకు, భర్త మాట భార్య వినని వాళ్లకు, భార్య మాట భర్త వినని వాళ్లకు చెట్లు ఇస్తున్నాం. అంటే మాది మాది చేసే వృత్తి ఇయ్యాల కాదు, మా తాతలు ఏదో చేసిండ్రు, తండ్రులు ఏదో చేసిండ్రు, మేమేది చేస్తున్నాం. నేను చేయబట్టి కూడా ఒక నలభై సంవత్సరాలు అవుతున్నది చేస్తున్నాం. ఇప్పుడు మా పిల్లలు కూడా చేస్తున్నారు, కానీ అందరు కాదు, కొందరు చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడి కాలంలో ఏదో చేసినాం. ఇప్పుడైతే పిల్లలు చదువుతున్నారు కాబట్టి కొంతమంది జాతర అప్పుడే చేపిస్తున్నాం. అంటే ఎందుకంటే విద్య కనుమరుగు కావద్దని, కనుమరుగు కావద్దని వందలు ఒక ఐదు పది ఈ జాతర లేనప్పుడు చదువుకుంటున్నారు. నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నా. అమ్మవారి పేరు అంత బాగా అవుతుంది. మేము తలుసుకొని ఇస్తాం. తీసుకునే వాళ్ళు కూడా అమ్మవారి మొక్కి
ఈ రోజుల్లో ఏంటంటే తాగుడికి బానిస చాలా మంది ఉన్నారు, దానికి ఏమన్నా మూలికలు ఇస్తారు?
తాగుడు బానిస ఆయన గుణ తప్పుతామని ఇస్తాం. నిలబడిపోతే అది ఇచ్చి కూడా బంద్ చేసినాం. ఎందుకంటే మేము బదనం కావాలి, మా వల్ల బంద్ చేసినాం. లోపల రోగానికి మందు అనేది ఉంది. ఈ చెట్టు ఇయ్యాల పుట్టలే, కర్తాయుగం కృతాయుగం దాపారం కలియుగం నుంచి పుట్టింది. అల్లి రానికని అర్జునుడు మరుగుమందు కోరిండు, ఆనాడు పుట్టిన చెట్టు ఇది. నరుని కన్నా ముందు పుట్టిన చెట్టు, ఇవాళ పుట్టిన చెట్టు కాదు. చెట్టు ఎనకడ సన్ని ఉన్నది, కానీ కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు. తెలిసిన వాడు చేస్తాడు, చేయించుకున్న వాళ్ళు కూడా దాన్ని చెప్పిన ప్రకారంగా వాడుకుంటే పని చేస్తుంది, నమ్మితే. నమ్మకపోతే ఇది పని చేయదు.
మరి మినీ మేడారం జాతర సందర్భంగా ఇక్కడ వసతులు అనేవి ఎలా చేశారు?
వసలు అనేది నడుస్తున్నాయి, మొదలైనవి, నడుస్తున్నాయి, ఉద్యమవుతుంది. ఇప్పుడు ఇంకా టైం ఉంది కాబట్టి నీళ్ళ సౌకర్యం మొదలైంది, చేస్తున్నారు. తొవ్వలు ఉన్నది, సిబ్బంది ఉన్నది, పోలీసు వాళ్ళు ఉన్నారు, సాయం చేస్తూనే ఉన్నారు, వస్తుర్రు, పోతుర్రు.
మీ తరపున భక్తులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
భక్తులు ఏమైనా వచ్చి ఏరు ఎంత అడిగితే ఇవ్వగలుగుతాం, కానీ మేమైతే వాళ్ళు అడగంది ఇవ్వం. అలిమం బలిము లేదు, ఇష్టం విశ్వాసం మీదనే ఇవ్వగలుగుతాం. కానీ చాలా మందికి తెలుసు ఈ తాతల సన్ను.